తమిళ స్టార్ హీరోలైన అజిత్, vikram హీరోలుగా బాలీవుడ్ దిగ్గజ నటుడు అమితాబ్ బచ్చన్ నిర్మించిన ఒక సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. తెలుగులోనూ రిలీజ్ అయిన ఆ సినిమా ఏదో మీకు తెలుసా? కథలో బలం లేకపోతే స్టార్ వాల్యూ కూడా సినిమాని కాపాడలేదు. ఎంత పెద్ద కాంబినేషన్ అయినా కథ లేకుండా ప్రేక్షకుల్ని మెప్పించడం చాలా కష్టం. అందుకు ఉదాహరణ ఉల్లాసం సినిమా. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయింది. ఉల్లాసం సినిమాలో కోలీవుడ్ స్టార్ హీరోలైన అజిత్, vikram హీరోలుగా నటించారు. హీరోలుగా వరుసగా సక్సెస్ తో దూసుకుపోతున్న టైంలో అజిత్, vikram కలయికలో ఈ సినిమా వచ్చింది. వీరిద్దరి కాంబినేషన్లో మూవీని అనౌన్స్ చేసి ఆడియన్స్ ని మేకర్స్ సర్ప్రైజ్ చేశారు. అజిత్ vikram కాంబినేషన్ ని బాలీవుడ్ లెజెండరీ యాక్టర్ అయిన అమితాబ్ బచ్చన్ సెట్ చేశారు. ఈ సినిమాకు అమితాబ్ బచ్చన్ ప్రొడ్యూసర్. స్వీయ నిర్మాణ సంస్థ అయిన ఏబీసీఎల్ బ్యానర్ పై అమితాబ్ బచ్చన్ ప్రొడ్యూస్ చేసిన ఫస్ట్ తమిళ సినిమా ఇది. అమితాబ్ బచ్చన్ ప్రొడక్షన్ నుంచి వస్తున్న సినిమా కావడంతో షూటింగ్ ఆరంభంలో కోలీవుడ్లో ఉల్లాసం సినిమా ఆసక్తిని రేకెత్తించింది. అలాగే అమితాబ్ బచ్చన్తో ఉన్న అనుబంధం కారణంగా ఉల్లాసం సినిమా కోసం విలక్షణ నటుడైన కమల్ హాసన్ సింగర్గా అవతారం ఎత్తాడు. ఈ సినిమాలో ఒక పాట కూడా పాడాడు కమల్ హాసన్. అలాగే గులాబీ సినిమా ఫేమ్ మహేశ్వరి ఉల్లాసం సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఈ సినిమాతోనే ఆమె కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఉల్లాసం సినిమాకు జేడీ జెర్రీ దర్శకత్వం వహించారు. కార్తిక్ రాజా మ్యూజిక్ అందించిన ఈ సినిమాలోని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. దాంతో ఉల్లాసం సినిమా థియేటర్లలో రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ ఉల్లాసం సినిమాకు ఊహించని రిజల్ట్ వచ్చింది. ఎన్నో ప్రత్యేకతల నడుమ థియేటర్లో రిలీజ్ అయిన ఈ రొమాంటిక్ యాక్షన్ డ్రామా సినిమా ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయింది. నిర్మాతగా అమితాబ్ బచ్చన్ కు చాలా నష్టాలు మిగిల్చింది. అప్పటికే ప్రొడ్యూసర్ గా back to back utter flop సినిమాలతో డీలా పడిన ఆయనకు ఉల్లాసం సినిమా మరింత కష్టాలకు నెట్టింది. అదే టైంలో ప్రేమదేశం, మెరుపు కలలు రిలీజ్ కావడంతో ఉల్లాసం సినిమాని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అలాగే అజిత్ vikram కాంబోకు ఉన్న క్రేజ్ కారణంగా అగ్ర నిర్మాత అయిన ఏఎం రత్నం ఉల్లాసం సినిమాని అదే పేరుతో తెలుగులోకి డబ్ చేసి రిలీజ్ చేశారు. తెలుగు వెర్షన్లోని పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. కానీ సినిమా మాత్రం అంతగా ఆడలేదు. ఇప్పటికీ తెలుగు వెర్షన్ యూట్యూబ్ లో అందుబాటులో ఉంది. అజిత్ vikram కలిసి చేసిన ఏకైక మల్టీ స్టార్ సినిమా ఇదే. ఉల్లాసం సినిమా తర్వాత మళ్ళీ వీరిద్దరు కలిసి సినిమా చేయలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.